లతా శ్రీను ఇద్దరూ మంచి స్నేహితులు. ఇద్దరూ కలిసి రోజూ ఆ ఊరికి వచ్చే బస్సు ఎక్కి పట్నం వెళ్లి చదువుకుని అదే బస్సులో సాయంత్రం ఇంటికి వచ్చేవారు. ఇద్దరూ మంచి స్నేహితులైనా ఇద్దరి కుటుంబాల్లో చాలా వ్యత్యాసం ఉంది. లత ఆ ఊరిలోని పదెకరాల ఆసామి అయినటువంటి రంగయ్య దంపతులకు ఏకైక కూతురు. లత ఒక్కతే కూతురు కావటం వలన చిన్నప్పటి నుంచి కొడుకులా చూసుకుంటూ పెంచి పెద్ద చేసి పట్నంలో పెద్ద చదువులు చదివించారు. ఇకపోతే శ్రీను అదే ఊరిలోని కూలీ పని చేసుకుని జీవించే వెంకయ్య దంపతుల కుమారుడు. ఒక్కడే కొడుకు కావటం వలన తమలాగే తమ బిడ్డ కూలీ పని చేయకూడదని, కూలీ డబ్బుల్లో మిగిలినా మిగిలకపోయినా తాము ఒక పూట పస్తులు ఉండి శ్రీనుకి ఏ లోటు రాకుండా పెంచి పెద్ద చేసి తమ శక్తికి మించి పట్నంలో చదివిస్తున్నారు.
కాంతం, నేనలా పానశాల వరకు వెళ్ళొస్తాను. ఈలోపు అమ్మాయి వస్తే ఈ విషయం చెప్పకుండా పొలం దగ్గరికి వెళ్ళానని చెప్పు. లేకపోతే నేను పానశాలకు వెళ్ళానని అమ్మాయికి తెలిస్తే బాధపడుతుంది.
ఏమండి, అమ్మాయి పెద్దదై పెళ్ళిడికి వచ్చింది. అయినా కాని ఆ పానశాల అలవాటుని మానలేకపోతున్నారు. ఇంకా ఎంతకాలమండి? ఎందుకండి ఆ పాడు అలవాటు? పిల్ల తండ్రికి ఇలా చెడు అలవాట్లు ఉన్నాయని తెలిస్తే మన అమ్మాయికి పెళ్లి సంబంధాలు కూడా రావు. నా మాట వినండి, ఆ పానశాలకు వెళ్ళటం మానండి.
అది చెడు వ్యసనం అన్న సంగతి నాకు తెలుసు కాంతం, కానీ ఏం చేయమంటావు? పొద్దున దాకా పొలానికి వెళ్ళి వచ్చిన తర్వాత శరీరం అలసిపోయి ఆ సమయం అయినదంటే చాలు పానశాల వైపు వెళ్లాలనిపిస్తుంది. అయినా ఇందులో తప్పేముంది కాంతం? ఒక్కొక్కళ్ళకి ఒక్కో విషయం ఆనందం కలిగిస్తుంది. నాకు ఇందులో ఆనందం కలుగుతుంది. ఏం చేయమంటావు చెప్పు.
అసలు తప్పు మీది కాదులేండి, ఆ పానశాలను మన ఊరిలో పెట్టిన వాళ్ళని అనాలి. ఈ అలవాటు మీరెప్పుడు మానుతారో ఏమో. అమ్మాయి పట్నం నుండి ఇంటికి రాకముందే త్వరగా ఇంటికి వచ్చేయండి.
ఏమేవ్ లచ్చమ్మ, ఎలా పనిలోకి ఎవరైనా పిలిచారా? అబ్బాయికి బడిలో డబ్బులు కట్టాలట. కనీసం వారం రోజులు కూలికి పోతే గాని ఆ డబ్బులు రావు. ఈ తాడు పేనితే ఇరవై రూపాయలు వస్తాయి, కానీ ఇవేమో రోజు ఉండవు. ఏమైనా గాని మనోణ్ణి బాగా చదివియాలనే, వాడిని మనలాగా కష్టం అంటే తెలియకుండా పెంచాలి.
పొద్దున బుచ్చయ్య బాబాయ్ వచ్చిపోయాడు. రెడ్డిగారింటికాడ పునాదులు తీసే పని ఉందట. మీరు అన్నం తిని రెడ్డిగారింటికి వెళ్ళండి. నాకు లచ్చయ్య గారి పొలంలో కలుపు తీయటానికి రమ్మన్నారు. ఈ వారం మనకు కూలి పని బాగానే ఉందండి. లేవండి, మన సీనుగాడికి బడికి కావలసిన డబ్బులు వస్తాయిలేండి. లేవండి లేవండి, లేచి ఒక ముద్ద అన్నం తిని పనిలోకి వెళ్ళండి.
ఒరే ఎంకయ్య, ఎక్కడికి పోతున్నావురా? నేను నీకోసం మీ ఇంటికి వస్తున్నా. ఇవాళ నుంచే వారం రోజుల పాటు ఎక్కడికి పోమాకు, ఇంకేం పనులు ఒప్పుకో మాకు. మన రెడ్డి గారు లేడు, రెడ్డి గారు గొడ్ల పాకేస్తానంటరా, దానికి బునాదులు తీయటానికి మళ్ళా గోడలు కట్టి పాకేయటానికి మనుషులు కావాలంట. దానికోసం పొద్దున్న మీ ఇంటికి వచ్చిండ్రా. ఎక్కడికి పోలేదురా బుచ్చయ్య, పొద్దున నువ్వు వచ్చి రెడ్డి గారి దగ్గర ఏదో బునాదులు తీసే పని ఉందని చెప్పావంటగా, అందుకే రెడ్డి గారింటికి బయలుదేరాన్రా. అవును, రెడ్డి గారిని కూలెంత అడగమంటావురా? కొంచెం డబ్బు అవసరం ఉందిరా, మా సీనికి బళ్ళు కట్టాలంట. రెడ్డి గారు ఈ పని బాగా చేసేవాళ్ళకి ఆ మనూళ్ళు ఎవరైనా ఉన్నారేమో నన్ను అడిగిండ్రా. అడిగితే నీ ఏం చేసినా అంటే మన ఎంకయ్య ఉండో బాగా కడతాడండి, మరి గోడలు కూడా బాగా కడతాడు. ఒక మా ఒకసారి మాట ఇచ్చిందంటే మాట తప్పి మనిషి కాదండి, డబ్బులు కూడా తక్కువ తీసుకుంటాడు, ఆ మంచి ముఠాలు చూసుకుంటారులేండి, నేను మాట్లాడతాను చెప్పిండ్రా. అందుకే పొద్దున మీ ఇంటికి వచ్చిన. అవునరా ఎంకన్నా, ఈ పనంతా నువ్వు ఒక్కడే చేయగలవా లేకపోతే ఇంకెవరన్నా చేతి కింద పెట్టుకుంటావా? ఓ పని చేయరా, రెడ్డి గారి దగ్గరికి పోయ్యా పని మొత్తం గుడ్డు గుత్త నువ్వే తీసుకో, తీసుకొని చేతి కింద ఇద్దరిని పెట్టుకొని కూలీరా, అప్పుడైతే నీకు కొంచెం డబ్బులు ఎక్కువ మిగులుతాయి. అవును, ఇంతకు మీ సీనుగాడు ఇప్పుడు ఏం చదువుతుండ్రా? మా ఓడు పట్నంలో చదువుతున్నాడురా. రోజు పొద్దున్నే బస్సుకు పోయి సాయంత్రం ఇంటికి వస్తాడురా. ఎలాగైనా వాణ్ణి గొప్పోణ్ణి చేయాలరా బుచ్చయ్య. దానికోసం మీ చెల్లెలు లచ్చమ్మ నేను తపన పడుతున్నాంరా. దేవుడి దయ వల్ల ఇప్పటి వరకు ఏ అడ్డంకి లేకుండా నడిచిపోయిందిరా. ముందు ముందు ఇలాగే ఉంటే వాడొక గొప్ప అధికారి అవుతాడు. రోజు దేవుడికి దండం పెట్టుకుంటాంరా. ఏం కాదులేరా అంకన్నా, మంచోళ్ళకి ఎప్పుడు మంచి జరుగుద్దిలేరా. ఇంకా ఊర్లో పనులు ఎక్కడున్నా నీకు చెప్తులే. సరేరా, నాకు మల్ల మోగ దగ్గరికి పోయే పని ఉందే. రాత్రి చేపల కోసం వాగులో మావులు పెట్టినరా, ఏమన్నా జల్ల పిత్త పెరక ఏమన్నా పడ్డాయని చూసొత్తా. పోతారు వెంకన్నా, నువ్వు తొందరగా పోయి రెడ్డి గారిని కలు.
అలా లత కుటుంబానికి ఆర్థిక సమస్య లేకపోయినా తండ్రి రోజు పానశాలకు అలవాటు పడ్డారు. అలాగే శ్రీను కుటుంబానికి ఒకరోజు కూలీ ఉండి ఒకరోజు ఖాళీగా ఉంటూ శ్రీను చదువుల కోసం తల్లిదండ్రులు కష్టపడుతున్నారు. లతా శ్రీను రోజు బస్సులో పట్నం వెళ్లి వచ్చేవారు. ప్రతి ఆదివారం ఊరి బయట ఉన్న ఒక చెట్టు దగ్గర కూర్చుని తమ భవిష్యత్తు ప్రణాళికను వేసుకునేవారు.
లత, మన పరీక్షలైపోయాయి. ఇప్పటి వరకు మా అమ్మ నాన్న పాపం వాళ్ళు తిని తినక వాళ్ళలాగా నేను కష్టపడకూడదని కూలి పని చేసి నన్ను ఇంతవరకు చదివించారు. నిన్న మా అమ్మ నాన్న ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసా? నాకు త్వరలో గొప్ప ప్రభుత్వ ఉద్యోగం వస్తుందని, ఇక నుంచి వాళ్ళు కష్టపడనవసరం లేదని, పెద్ద బంగ్లా కారు కొంటానని ఒకరికొకరు చెప్పుకుంటూ మురిసిపోతూ నా భవిష్యత్తు గురించి కలలుకంటున్నారు లత. అయినా ఎంత గొప్ప చదువులు చదివినా లంచాలు పైరవీలు లేకుండా ఈ పోటీ ప్రపంచంలో చిన్న గుమస్తా ఉద్యోగం కూడా సంపాదించలేను. ఈ పరిస్థితిలో నేను గొప్ప ప్రభుత్వ అధికారిని ఎలా కాగలను? ఒక్క చదువు ఉంటే సరిపోతుందా? నా తల్లిదండ్రుల ఆశలు చూస్తే చాలా బాధ కలుగుతుంది లత. పుడితే బాగా డబ్బున్నింట్లోనే పుట్టాలి, అంతేగాని ఇలా లేమి ఇంట్లో పుట్టకూడదు లత.
శ్రీను, ఏమిటి ఆ మాటలు? ఎందుకలా నిరుత్సాహపడతావు? తాము కడుపు మార్చుకుని నీకు మూడు పూటలా అన్నం పెట్టి నిన్ను ఇంత గొప్ప చదువు చదివిస్తే నువ్వు ఇలా డీలా పడిపోయి భవిష్యత్తు మీద విరక్తితో మాట్లాడితే ఎలా? జీవితంలో ఏ మనిషికైనా కష్టాలుంటాయి. ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టుగా ఎవరి సమస్యలు వారికి ఉంటాయి. అంత మాత్రానికే పేదరికాన్ని, ప్రభుత్వాన్ని నిందిస్తూ ఉండడం తెలివి కల వాళ్ళ లక్షణం కాదు. శ్రీను, ఒక విషయం గుర్తుపెట్టుకో. ఈ ప్రపంచంలో మనిషికి అసాధ్యమైనది ఏదీ లేదు. పట్టుబట్టి ప్రయత్నించాలంటే ఎంతటి కష్టసాధ్యమైన పనినైనా సాధించవచ్చు.
లత, ఎవరికైనా చెప్పటం సులువే కాని ఆచరణ అంత సులభమే కాదు. కష్టపడితే ఏదైనా సాధించగలిగినప్పుడు మన చుట్టూ అందరూ పేదవాళ్లు, కూలివాళ్లు, డబ్బు లేని వాళ్ళు ఎందుకున్నట్టు? లత, నిజంగా చెప్పు, మనిషి తలుచుకుంటే ఏదైనా సాధించవచ్చా? చెప్పు లత, చెప్పు.
శ్రీను, నువ్వు నన్ను ఆట పట్టించాలని అడుగుతున్నావు కదూ? శ్రీను, మనిషి తలుచుకుంటే ఏదైనా సాధించవచ్చు కదా. అగ్గిపెట్టెలో ఏనుగుని పట్టించాలని చూస్తే ఎలా? నువ్వు చెప్పు శ్రీను, అగ్గిపెట్టెలో ఏనుగు పడుతుందా? నేల విడిచి సాము చెయ్యకూడదు. ఆచరణకు సాధ్యమైన పనిని ఎంచుకోవాలి. అప్పుడు కష్టపడితే ఏదైనా సాధించవచ్చు.
సరే లత, నువ్వు ఇంతగా వాదిస్తున్నావు కాబట్టి నేను నీకు ఒక పని చెప్తాను, దాన్ని సాధిస్తావా నువ్వు? నువ్వు గనుక దాన్ని సాధిస్తే నేను నువ్వు చెప్పిందే నిజమని నమ్మి దాన్ని ఆచరించి నువ్వు చెప్పినట్లు నడుచుకుంటా, సరేనా?
ఏమిటి శ్రీను, ఏదో మాట వరుస కంటే నీకు నా మీద కోపం వచ్చినట్టుంది. సరే శ్రీను, అడుగు, ఇప్పుడు నన్ను ఏమి చేయమంటావో చెప్పు.
లత, నిన్నొకటి అడుగుతాను, అది సాధించి చూపించు. మీ నాన్నగారు రోజు పానశాలకు వెళ్తారని ఊర్లో అందరూ అనుకుంటున్నారు. ఆ అలవాటు మానటం అసాధ్యమేమీ కాదు. ఇప్పుడు నీకు నేను వేసే పందెం ఏంటంటే, నువ్వు మీ నాన్నగారి చేత తాగుడు మాన్పించు. అప్పుడు నువ్వు చెప్పిందే నిజమని నేను నమ్ముతాను, సరేనా?
అవును శ్రీను, మా నాన్నగారికి ఉన్న చెడ్డ గుణం అది ఒక్కటే. నేను చాలా రోజులుగా మా నాన్న చేత తాగుడు మాన్పించాలని అనుకుంటున్నా. ఇన్నాళ్లకి నీ దయవల్ల నీ పందాన్ని నేను స్వీకరిస్తున్నాను. ఇన్నాళ్ళు నేను చదువుకున్న చదువు, నా తెలివితేటలు ఉపయోగించే నెల రోజులలో మా నాన్న చేత తాగుడు మాన్పిస్తాను. శ్రీను, నేను గెలిస్తే నేను అడిగింది ఇవ్వాలి, నా కోరిక నెరవేర్చాలి, సరేనా?
కాంతం, నేను అలా బజారు వరకు వెళ్ళి వస్తాను. నా కోసం ఎవరైనా వస్తే రేపు ఉదయం రమ్మని చెప్పు.
నాన్న, నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి. నాన్న, నువ్వు వెళ్లేది పానశాలకు అని నాకు తెలుసు. ఎందుకు నాన్న ఈ మహమ్మారికి అలవాటు పడ్డావు? మనకు డబ్బుకి కొదవలేదు, మన ఇంట్లో ఏ సమస్య లేదు, నీకు ఏ సమస్య లేవు. అలాంటప్పుడు అలా తాగి తాగి ఆరోగ్యం పాడు చేసుకుంటావు? వద్దు నాన్న, ఈ రోజు నుంచి దీనిని మానివేయి.
అమ్మా లత, మనిషి చావు పుట్టుకలు ఆ దేవుడు ఎప్పుడో రాసి ఉంటాడు. జీవితం రైలు ప్రయాణం వంటిదమ్మా. ఎవరి మజిలీ వస్తే వాళ్ళు అక్కడ దిగి వెళ్ళిపోవాల్సిందే. ఈ లోకంలో పానశాలకు వెళ్ళని వాళ్ళు మాత్రం అనారోగ్యం బారిన పడటం లేదా, చనిపోవటం లేదా? పానశాల అనేది మంచిది కాదు, ఆ విషయం నాకు తెలుసు. కాని ఏమి చేయను, ఇది నాకు ఈ ప్రపంచంలో ఉన్న ఏకైక ఆనందం. ఈ ఆనందాన్ని దూరం చేసుకుని ఎంతకాలం నిస్సారంగా బతికి మాత్రం ప్రయోజనమేముంది? నన్నులా వదిలే తల్లి.
తండ్రి మాటలు విన్న లత దిగాలు పడిపోయింది. తన తండ్రి పానశాలకు వెళ్లి తప్పు చేస్తున్న విషయం తెలుసని, ఆ విషయాన్ని కప్పిపుచ్చుకోవడానికి వేదాంతం వల్లిస్తున్నాడని అర్థం చేసుకుంది. ఎలాగైనా తండ్రి చేత ఆ పాడు అలవాటు మాన్పించాలనుకుంది. మరొక రోజు తండ్రిని నిలదీసింది. నాన్న, నిన్నొక మాట అడుగుతాను, నిజం చెబుతావా? ఇప్పుడు ఎవరన్నా నువ్వు తాగుడు మానేస్తే నీకు కోటి రూపాయలు ఇస్తానన్నారనుకో, ఒకవేళ అప్పుడు మానేస్తావా? నాన్న, నిజం చెప్పు నాన్నా.
కోటి రూపాయలా? కోటి రూపాయలు ఇస్తానంటే తప్పకుండా మానివేస్తాను. ఇంతకీ ఆ కోటి రూపాయలు ఇచ్చేదెవరు? ఇమ్మని కోటి రూపాయలు కావాలంటే ఈ క్షణం నుంచే మానివేస్తాను.
అంటే నువ్వు తలుచుకుంటే మానివేయాలనుకుంటే మానివేయగలవన్నమాట. ఇప్పుడు అర్థమైంది, నీకోసం నువ్వు బతకడం లేదన్నమాట. నాన్న, ఆ మానేసేదేదో నీకోసం నువ్వే మానివేయచ్చు కదా.
లేదు తల్లి, ఏదో నీ తృప్తి కోసం అలా మానివేస్తానని చెప్పాను గాని అయినా నేను తాగుడు మానివేస్తే కోటి రూపాయలు ఇచ్చే సన్నాసి ఎవడుంటాడమ్మా?
ఇంకో మాట అడుగుతా, నిజం చెప్పు. ఇప్పుడు ఎవరైనా వచ్చి ఒక పదునైన కత్తిని మెడకు పెట్టి తాగుడు మానేస్తావా లేదా అంటే ఏం చెబుతావు నాన్నా?
ఎవరైనా గొంతు కత్తి పెడితే ఏమంటారో నేను అదే అంటాను, తాగుడు మానివేస్తానని చెప్తాను. అయినా ఆ వెధవ గొంతు కత్తి పెట్టి ఎంతసేపని అలా ఉంటాడు? వాడు అలా వెళ్ళగానే మళ్ళీ నేను పానశాలకు వెళ్తాను.
నేను బాధతో చెబుతుంటే నువ్వు సరదాగా తీసుకుంటావు. ఆఖరిసారి చెబుతున్నా, నువ్వు తాగుడు మానకపోతే నేను ఎంతకైనా తెగిస్తాను. ఈ రోజు నుంచి అన్నం తినను, మంచినీళ్ళు కూడా ముట్టను. నీతో అయితే అస్సలు మాట్లాడను. కూతురి మాటలు విన్న తండ్రి రంగయ్యకు నవ్వు వచ్చింది. ఏదో చిన్నపిల్ల సరదాకి అంటుందని నవ్వుకుంటూ బయటకు వెళ్లిపోయాడు. కాని కూతురు మాత్రం పట్టుదలతో తండ్రి తాగుడు మానేసే వరకు ఏమీ తినను అని మొండికేసి కూర్చుంది. పాపం తల్లి కూతురిని ఎంతగానో బ్రతిమిలాడింది. కాని లత ఒప్పుకోలేదు. అలా ఆ పూట అన్నం తినకుండా పడుకుంది. సాయంత్రం భర్త రాగానే కూతురి విషయం చెప్పింది. దానిని రంగయ్య తేలికగా కొట్టివేశాడు. ఆకలైతే అదే తింటుందిలే అని తన పనిలో తాను పడి పొరుగురులో పని ఉండి వెళ్ళాడు. రెండు రోజులకు వచ్చాడు.
ఇంటికి వచ్చేసరికి ఇంట్లో ఆచారి ఉన్నాడు. భార్య కంగారుగా ఉంది. ఏమండి, అమ్మాయి పరిస్థితి బాగోలేదండి. మొన్నటి నుంచి అన్నం తినటం లేదు. ఎంత చెప్పినా అసలు దగ్గరకు రానివ్వటం లేదు. పొద్దున ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోతే ఆచార్య గారిని పిలిపించాను. వెంటనే పంతం వీడి భోజనం చేయాలని, ఇంకా ఇలాగే పస్తులుంటే ప్రమాదం అవుతుందని చెప్పారు. ఏమండి, దానితో పంతాలు ఎందుకండి? మనకున్నది అది ఒక్కతే కదా. అయినా అదేమన్నా తప్పు చెప్పిందా? తాగుడు మానేయమని మీ మంచికేగా చెప్పింది. ఒకసారి ఆలోచించండి, తాగుడు మానేస్తున్నానని దానికి చెప్పి ఒక ముద్ద అన్నం తినిపించండి. భార్య అలా చెప్పటంతోనే వెంటనే కూతురి గదికి వెళ్ళాడు. పాపం మూడు రోజుల నుంచి అన్నం తినకపోవటం వలన కూతురి ముఖమంతా పీక్కుపోయింది, నీరసంగా ఉంది. కూతురిని అలా చూడగానే రంగయ్య మనసు ద్రవించిపోయింది. తన కూతురు మనసు అర్థం చేసుకోలేకపోయినందుకు సిగ్గుపడ్డాడు. వెంటనే దగ్గరకు వెళ్లి ప్రేమగా తల నిమిరాడు.
అమ్మా లత, ఒకప్పుడు నాకు ఈ ఊళ్ళో కుంట భూమి లేదు, నిలుచుంటానికి నీడలేదు. కాని నువ్వు పుట్టాక నాకు కలిసి వచ్చింది తల్లి. కొద్ది కొద్దిగా భూమిని కౌలుకు తీసుకొని అంచెలంచెలుగా పంట మీద పంట పండిస్తూ ఇప్పుడు పది ఎకరాలకు ఆసామినయ్యాను. ఇల్లు కొన్నాను, నీకోసం బంగారం కొన్నాను, నీకోసం డబ్బు సమకూర్చాను. నేను ఇంతగా ఎదగటానికి కారణమైన నీకోసం ఈ వెధవ తాగుడు మానేయలేనా తల్లి? ఇదిగో ఈ క్షణం నుంచి ఇక జీవితంలో తాగుడు జోలికి వెళ్ళనని నీ మీద ప్రమాణం చేస్తున్నాను. అమ్మా, ఇకలేమ్మా, ముఖం చూడు తల్లి ఎలా పీక్కుపోయిందో. ఏమేవ్ అమ్మాయికి అన్నం పట్టుకురా.
తన కోరిక ప్రకారం తండ్రి తాగుడు మానేసినందుకు ఎంతో సంతోషించింది కూతురు. వెంటనే లేచి తండ్రి పెట్టే గోరుముద్దలు తిన్నది. ఇన్నాళ్ళు తాను మార్చలేని భర్త అలవాటుని కూతురు తన తెలివితేటలతో మార్చినందుకు రంగయ్య భార్య ఎంతగానో సంతోషించింది.
లత, నిన్ను చూస్తుంటే నా మీద నాకు నమ్మకం కలుగుతుంది. ఎన్నో ఏళ్ల నుండి పాతుకుపోయిన మీ తండ్రి గారి చెడ్డ అలవాటును నీ తెలివితేటలతో పూర్తిగా మాన్పించావు. మనం అనుకున్న ప్రకారం ఇప్పుడు నన్నేమడిగినా నేను ఇస్తాను. అడుగు లత, నీ కోరికేంటి?
శ్రీను, ఇప్పటికైనా అర్థమైందా? మనిషి తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. అందుకనే అపజయాలకు కుంగిపోకుండా కష్టాలు కూడా ఇష్టాలుగా మార్చుకుని ముందుకు వెళ్ళు. శ్రీను, ఇక నా కోరిక ఏంటంటే నువ్వంటే నాకు చాలా ఇష్టం. నీకు ఈ ప్రేమలు ఇష్టాలు అంటే నచ్చదని ఇన్నాళ్ళు నీకు చెప్పలేదు. నేను నేనుగా నీకు నచ్చితే నన్ను పెళ్లి చేసుకుంటావా శ్రీను? నీ కష్టానికి నా తెలివితేటలు తోడైతే ఇక మనకు జీవితంలో ఎదురే ఉండదు. లత అలా అడిగేసరికి మొదట శ్రీను తడబడ్డాడు. తరువాత లత అంటే తనకు కూడా ఇష్టం ఉండటం వలన పెళ్లికి ఒప్పుకున్నాడు. తల్లిదండ్రులను కూడా ఒప్పించారు. ఒక శుభముహూర్తాన లతకు శ్రీనుకు ఘనంగా వివాహం జరిపించారు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.